5 సిటీ న్యూస్ కు స్వాగతం.
తుర్కయాంజల్లో నూతనంగా ఏర్పాటు చేసిన హెయిర్ అడ్డా సెలూన్ షోరూంను ఆదివారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి తుర్కయాంజల్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కొత్త కుర్మ మంగమ్మ శివకుమార్, కొత్త కుర్మ సత్తయ్య, హెయిర్ అడ్డా స్టూడియో బోర్డు మెంబర్ విజయ్ ముఖ్య అతిథులుగా హాజరై రిబ్బన్ కట్ చేసి సెలూన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ, తుర్కయాంజల్లో అత్యాధునిక వసతులతో సెలూన్ ప్రారంభించిన నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలిపి అభినందించారు. వినియోగదారులకు నాణ్యమైన సేవలు అందించి వారి మన్ననలు పొందాలని నిర్వాహకులకు సూచించారు. వారు వ్యాపార రంగంలో మరింత ఎదిగి మరిన్ని బ్రాంచీలు ప్రారంభించాలని ఆకాంక్షించారు. నిర్వాహకుడు ఈగా విజయ్ కుమార్ మాట్లాడుతూ, మా షోరూంలో అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన ప్రొడక్ట్స్ మరియు అత్యాధునిక పరికరాలను ఇక్కడ ఉపయోగిస్తున్నాము. ముఖ్యంగా చర్మం మరియు జుట్టు సంరక్షణ కోసం ప్రత్యేక విభాగాలను ఏర్పాటు చేశామన్నారు. మా వద్ద ఉన్న హెయిర్ స్టైలిస్టులు మరియు బ్యూటీషియన్లు ముంబై, బెంగళూరు వంటి నగరాల్లో శిక్షణ పొందిన వారు. ప్రతి కస్టమర్కు వారి వ్యక్తిత్వానికి తగ్గట్టుగా పర్సనలైజ్డ్ సేవలు అందించడం మా ప్రత్యేకత అని తెలియజేశారు. నేటి కాలంలో స్త్రీ పురుషులు ఇద్దరూ తమ ఆహార్యం పట్ల సమానమైన శ్రద్ధ చూపుతున్నారని, అందుకే అందరికీ ఒకే చోట సౌకర్యవంతమైన, ఆహ్లాదకరమైన వాతావరణంలో సేవలు అందించేలా దీనిని తీర్చిదిద్దామన్నారు. ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని రకాల సేవలపై రాయితీ కల్పిస్తున్నట్లు నిర్వాహకుడు ప్రకటించారు. స్థానికులే కాకుండా పరిసర ప్రాంతాల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకుడు ఈగా విజయ్ కుమార్ సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు రాజకీయ నాయకులు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, సిబ్బంది, స్థానికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు విజయ్. నేను హెయిర్ అడ్డా తుర్కయంజాల్ సెలూన్ యూనిసెక్స్ సెలూన్కి బ్రాంచ్ ఓనర్ని. ఈరోజు మా బ్రాంచ్ విజిట్ చేసిన కొత్త కుర్మ సత్తయ్య గారు అండ్ కొత్త కుర్మ మంగమ్మ గారు, కౌన్సిలర్ వాళ్ళు వచ్చి ఓపెనింగ్ చేశారు. మా బ్రాంచ్లో మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. తుర్కయంజాల్ ప్రజలందరూ విజిట్ చేసి మా బ్రాంచ్ ఆఫర్స్ అందరూ చూసి, మా మంచి ప్రొఫెషనల్ హెయిర్ కట్టర్స్, మంచి స్టాఫ్ ఉంది. అందరూ ప్రతి ఒక్కరు విజిట్ అయ్యి సర్వీస్ చేయించుకొని మా సర్వీస్ ఎలా ఉందో మాకు రికమెండ్ చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. యువతకి మంచి మంచి సర్వీసెస్ ఉన్నాయి. మంచి మంచి కాంబో ఆఫర్స్ ఉన్నాయి. 399కే మేము hair cut, beard and detan, oil massage చేస్తున్నాము. ప్రజెంట్ ఉన్న యువతకి వాళ్ళకి కావాల్సిన అడ్వాన్స్ టెక్నాలజీ, ఎవ్రీ సర్వీసెస్ మా దగ్గర అందుబాటులో ఉన్నవి. లేడీస్లకు కూడా మా దగ్గర సపరేట్ సెక్షన్ ఉంటుంది. లేడీస్కి సపరేట్ సర్వీస్ ఉంటుంది. లేడీస్కి, మెన్స్కి కంప్లీట్గా ఎవరిది వాళ్ళకి సపరేట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు మా స్టోర్కి వచ్చి విజిట్ చేసి మా సర్వీసులను స్వీకరించాల్సిందిగా కోరుతున్నాము. అండ్ మా స్టోర్ లొకేషన్ వచ్చేసి తుర్కయంజాల్ రిలయన్స్ ట్రెండ్స్ ఆపోజిట్లోనే ఉంటుంది. యూనిసెక్స్ సెలూన్ హెయిర్ అడ్డా.